Delhi ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయం చవిచూసింది. బీజేపీకి 50 సీట్లలో ముందంజలో ఉంది. 19 సీట్లలో మాత్రమే ఆమ్ ఆద్మీ పార్టీ ముందంజలో ఉంది. ప్రధానమైన నాయకులు kejriwal, ఇప్పుడు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న అతీషి, సంవత్సరం కాలం పాటు జైల్లో ఉన్న సిసోడియా, వీళ్ళంతా కూడా ఎన్నికల్లో ప్రస్తుతం వెనకబడి ఉన్నారు. ఫలితాల యొక్క పూర్తి ఫలితాలు రాకపోయినప్పటికీ 50 సీట్లలో బీజేపీ ముందంజలో ఉంది. 36 సీట్లు మాత్రమే మ్యాజిక్ ఫిగర్. 36 సీట్లు వచ్చిన వాళ్ళు ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు. సో ఆప్ మాత్రం ఘోరంగా ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీకి ఒకే ఒక సీటు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ 6% ఓట్లు సాధించింది. సో కాంగ్రెస్ పార్టీ కనుక ఆప్కు సహకరించి రెండు పార్టీలు కలిసి పోటీ చేసి ఉంటే బీజేపీని తేలిగ్గా ఓడించేవాళ్ళు. కానీ హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా దూరంగా ఉండటం, కాంగ్రెస్ పార్టీని మిగతా ఇండియా కూటమిలో ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తూ మమతా బెనర్జీ ఇండియా కూటమిని లీడ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాం, kejriwal ఒక నేషనల్ ఫిగర్గా ఎదుగుతూ ఉంటాం అనేది కాంగ్రెస్ పార్టీకి కంటగింపుగా మారింది. సో తను ముందుకెళ్లాలంటే ఆప్ సంబంధించిన ఈ kejriwal నాయకత్వం దేశవ్యాప్తంగా ఎదగకూడదు. ప్రధానంగా kejriwal గుజరాత్లో కూడా చాలా ముందంజలో ఉన్నారు. మా పంజాబ్లో ప్రభుత్వం ఉంది, ఢిల్లీలో కూడా ప్రభుత్వం ఏర్పడితే ఈసారి ఇండియా కూటమిలో తన ప్రాధాన్యత పూర్తిగా తగ్గిపోతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది. అందువల్ల kejriwalను ఓడించాలనే కాంగ్రెస్ పార్టీ కూడా అనుకున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. 6% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చి 6% పీల్చింది కాంగ్రెస్ పార్టీ. దీనివల్ల ఇలా మనం పోటీ చేస్తే దారుణంగా దేశవ్యాప్తంగా ఓడిపోతామని చెప్పి ఫరూక్ అబ్దుల్లా కూడా వ్యాఖ్యానించారు. ఓవరాల్గా ఆప్ పరాజయానికి ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కూడా కారణం అని చెప్పేసి పరిశీలకులు అంటున్నారు.